Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ చెత్త టాపిక్ అండి బాబు. అదే మన వ్యవస్థ గురించి, సామాజికం గురించి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, ఈరోజు ఎలక్షన్ డే. అసలు ఎలక్షన్ అనేది స్వతంత్ర భారతావనికి ఎందుకు అవసరమైంది? డెమోక్రసీ నడవాలంటే ప్రజలే పాలకులను ఎన్నుకొని తీరాలి కాబట్టి. సో ఆ పాలకులను ఎన్నుకోబోయే ప్రజలు ఎన్నేసి లెక్కలు ఆలోచించాలి. కానీ నిజానికి లెక్కలు అదేనండి, డబ్బుల లెక్కలు మాత్రమే ఆలోచిస్తున్నారు ఈ ప్రజానికం. మా ఇంట్లో 10 మంది ఓటర్లు ఉన్నాం, ఫ్యామిలీ ప్యాకేజ్ కింద ఎంత ఇస్తావు చెప్పు, ఆ పార్టీ ఓడు ఇంత ఇస్తా అన్నాడు, నీ ఫిగర్ ఏంటో చెప్పు, అప్పుడు ఆలోచిస్తా నీకు వెయ్యాలా వద్దా అని ఆ ఇంటి పెద్దగాడు డెమోక్రసీని తీసుకెళ్ళి వీధిలో బేరానికి పెట్టేస్తూ ఉంటే చట్టసభల్లో క్రిమినల్స్ కాక గాంధీ తాతలు ఉంటారా ఏంటి అనేది ట్రేడ్ పండితుల సూటి ప్రశ్న. మీరే చెప్పండి. నిజానికి డెమోక్రసీ ఇది కాదు. నిజమైన వెల్ఫేర్ బటన్ నొక్కి ఇచ్చే నవరత్నాలు కాదు. నిజమైన డెమోక్రసీ అంటే మన సమస్య పట్ల స్పందించే నాయకుడిని కరెక్ట్గా ఎన్నుకోవడం. నిజమైన డెమోక్రసీ అంటే చట్టాన్ని చుట్టంలా కాకుండా చురుగ్గా అమలు చేసే వ్యవస్థను ఎన్నుకోవడం. నిజమైన డెమోక్రసీ అంటే ఓటుని నోటికి అమ్ముకోకుండా నిజానికి తోడుగా పంపడం. సంక్షేమం నిజంగా అందాలి, కానీ ఎవరికి? కాలు చెయ్యి ఆడని దివ్యాంగులకు, వయసు మీద పడ్డ వృద్ధులకు. అంతేకాని అన్నీ బాగున్న వాళ్లకు సంక్షేమ పథకాలు ఎందుకండి? మనల్ని ఇంకొకడు వచ్చి ప్రతి నెల పోషించాలా? అలా పోషించినందుకు మన పైన ఆడికి అజమాయిషీ ఇవ్వాలా? మనకు ఇచ్చిన 10,000 సంక్షేమానికి గాను చెత్త, కరెంటు, రెంటు, సిమెంటు అంటూ ఆడు వేసే 20,000 రూపాయల పన్నులు చెల్లించుకోవాలా? అసలు ఎందుకు ఇదంతా? ప్రతి శ్రామికుడికి పని కల్పించేలా పరిశ్రమలు, ప్రతి కర్షకుడు హర్షించేలా వ్యవసాయ అభ్యుదయం, ప్రతి యువకుడు కదం తొక్కేలా సాంకేతిక విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ఇది కదా వెల్ఫేర్ అంటే. దీన్ని కదా సంక్షేమం అంటారు. అప్పుడే కదా ఏ రాష్ట్రమైనా పురోగతి బాట పట్టి బద్ధకపు సంకెళ్ళు తెంచి ఉషోదయమై జాతి ఛాతీ పైన ముద్ర వేసేది. అలా కాకుండా 10,000 ఇస్తాం, 15,000 ఇస్తాం, ఏకంగా 30,000 కూడా ఇస్తాం అని యువతని, శ్రామికుడిని, కర్షకుడిని బజ్జో పెడితే రేపొద్దున మన ముందు తరం ఖాళీ కడుపులతో బజ్జుంటుంది. అలా జరిగితే ఒక చరిత్రని కాలం మట్టిలో కప్పెట్టేస్తుంది.
ఇదంతా జరగకూడదంటే మంచేదో చెడేదో తెలుసుకొని ఓటు వేయండి. లేదు ఇదంతా టైం వేస్ట్ వ్యవహారం అనుకుంటే భూమ్ భూమ్ బీర్లు తాగేసి రోడ్ల మీద దొరలండి అని హితవు పలుకుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.